Hi friends, welcome to our channel pgftvlogs. ఈరోజు palakpaneer ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. పాలకూరలో ఎన్నో పోషకాలు ఉంటాయండి, అలాగే పన్నీర్లోనూ చాలా పోషకాలు ఉంటాయి. సో ఈ రెండింటిని కలిపి ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. రెస్టారెంట్ స్టైల్లో మీకు ఎంతో ఈజీగా సింపుల్గా అయిపోయే palakpaneer ఇప్పుడు తయారు చేసుకుందాం రండి.
palakpaneer తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న పాలకూరని ఇందులో వేసుకోవాలి. నేను 2 కట్టల వరకు పాలకూర తీసుకున్నానండి. ఇది వాష్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. ఇది చాలామంది నీళ్ళల్లో ఉడకబెడతారండి. దాంట్లో ఎన్నో పోషకాలు ఉంటాయి కదండి, అవన్నీ పోతాయి. సో నేను ఆయిల్లోనే కొంచెం సేపు మగ్గించుకునేలాగా చేసుకుంటున్నాను. కొంచెం సేపు మగ్గితే చాలండి ఇది. దీనిని 2 to 3 minutes మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. చూడండి, 2 to 3 minutes తర్వాత పాలకూర ఇలా మంచిగా ఉడికిందండి. బాగా మెత్తగా అవసరం లేదు. సో ఇలా ఉన్నప్పుడే మనం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆయిల్లో నుండి తీసేసేయాలి.
ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసుకోవాలండి. బటర్ ఇలా కరిగిపోయిన తర్వాత దీంట్లోకి ముందుగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకోవాలండి. ఈ పాలక్ పన్నీర్లోకి మనం పన్నీర్ అనేది డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. నేను కొంచెం బటర్లో వేయించి వేసుకుంటున్నాను. పన్నీర్ ముక్కలు అనేవి వేగిపోయినవండి. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకుందాము. పన్నీర్ ముక్కలన్నీ తీసేసుకున్న తర్వాత ఈ బటర్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్లోకి చిన్న దాల్చిన చెక్క, 2 యాలకులు, 3 లవంగాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పును కూడా కొంచెం సేపు వేగనివ్వాలి. జీడిపప్పు కూడా కొంచెం వేగిపోయిన తర్వాత దీంట్లోకి కారానికి ఒక 5 పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ఇష్టం లేని వారు దీన్ని స్కిప్ చేసుకోవచ్చండి. వీటన్నిటిని కలబెట్టుకొని ఒక 2 to 3 minutes మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ ఇవన్నీ బాగా మగ్గిపోయినాయండి. ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఉల్లిపాయల మిశ్రమం అంతా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లు తీసుకొని దాంట్లోకి వేసుకోవాలండి. అందులోనే ముందుగా మనం
చల్లార్చి పెట్టుకున్నాం కదండి పాలకూర అంతా, దాన్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ ఇలా కరిగిపోయిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు కరివేపాకు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. ఇదంతా కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ని వేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 1 టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకొని కలబెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇది ఇలా కొంచెం ఉడుకుతూ ఉన్నప్పుడు మనం హాఫ్ గ్లాస్ వరకు దీనిలో వాటర్ యాడ్ చేసుకోవాలండి. నీళ్ళు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు మగ్గించుకొని ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న, అదే ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి పన్నీర్ ముక్కలు, అవి వేసుకోవాలి. ఇలా పేస్ట్ అంతా ఇలా బాయిల్ అవుతున్న టైంలో దీంట్లోకి ముందుగా మనం వేయించుకున్న పన్నీర్ ముక్కలన్నీ వేసేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ పన్నీర్ ముక్కలు వేసుకున్నాం కదండి, కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇది బాగా ఉడికిపోయిందండి. పేస్ట్ మొత్తం బాగా ఉడికిపోయి నూనెంతా పైకి తేలుతుంది చూడండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తినడమే. ఎంతో టేస్టీ అయిన palakpaneer రెడీ అయిపోయింది. Thank you for watching. Please like, share and subscribe. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.